ఉత్తరప్రదేశ్లో ఒకసారి ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఆ జిల్లాకి కలెక్టర్, ఒక ట్రైన్ కింద పడి సూసైడ్ చేసుకుని చనిపోయాడు. అతనికి షర్ట్ పాకెట్లో ఒక సూసైడ్ నోట్ పోలీసు వారు తీసుకుని దాన్ని డీకోడ్ చేసే దానిలో ఏముంది తెలుసా? I lost trust in humanity అని చెప్పి సూసైడ్ చేసుకుని చనిపోయాడు ఒక ఐఏఎస్ ఆఫీసర్. డబ్బుకు లోటుందా? లేదు. జ్ఞానం ఏమన్నా తక్కువ అంటే చాలా జ్ఞానం కలిగిన వాడు కాబట్టి ఐఏఎస్ ఆఫీసర్ అయ్యాడు. అధికారం ఏమన్నా లేదా అంటే రాజకీయవేత్తలకి అధికారాలు ఉంటాయి పోతాయి, కానీ ఐఏఎస్ ఆఫీసర్లు ఎప్పుడు పనిచేస్తూనే ఉంటారు. అధికారం ఎప్పుడు ఉంటుంది వాళ్ళకి. వాళ్ళ కింద చాలామంది పనివాళ్ళు ఉంటారు, అథారిటీని బాగా ఎక్సర్సైజ్ చేస్తారు వాళ్ళు. అలాంటి వ్యక్తి ట్రైన్ కింద పడి చనిపోవడం చాలామందిని కలిచివేసింది. ఏం తక్కువని చనిపోవాలి? మనసులో ఏదో గలిబిలి, ఏదో ఆందోళన, దాని నుండి బయటికి రావాలని విశ్వ ప్రయత్నాలు చేసి ఉండొచ్చు, ఎంతోమందిని కలిసి ఉండొచ్చు, ఎన్నో పుస్తకాలు చదివి ఉండొచ్చు, ఎన్నో వీడియోలు చూసి ఉండొచ్చు. కానీ అతనికి నిజమైన శాంతి దొరకలేదు. I lost trust in humanity, మనుషుల మీద నమ్మకం కోల్పోయాను, మనుషులు నమ్మలేకపోతున్నానని చెప్పి ఆ వ్యక్తి సూసైడ్ చేసుకున్నాడు. ప్రియులారా, ఇలాంటి సంఘటనలు ప్రతిరోజు ప్రపంచంలో ఎక్కడో చోట కనబడుతూనే ఉన్నాయి. గొప్ప గొప్ప వారు అనబడిన వారు, సెలబ్రిటీస్ అనబడిన వారు, అకాడమిక్ సెలబ్రిటీస్ దగ్గర నుండి అన్ని రకాల రంగాల్లో సెలబ్రిటీలుగా పిలువబడిన వాళ్ళు చాలామంది తమ జీవితంలో చివరి దశలో సూసైడ్తో తమ జీవితాన్ని ముగించుకున్నారు. కారణం ఏంటంటే ఈ లోకంలో వారు సాధించింది ఏదీ కూడా వారికి నెమ్మదినివ్వలేదు, ప్రశాంతతనివ్వలేదు, పరమార్థంలో తీసుకురాలేదు, జీవితం అంటే ఏంటో వారికి అర్థం కాలేదు. కానీ ఒక వ్యక్తి యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు, తన జీవితాన్ని ప్రభువుకు అప్పగించినప్పుడు, యేసుక్రీస్తు ప్రభు రక్తం మనల్ని కడిగినప్పుడు, ఆయన రక్తధారలో మన పాపాలు క్షమించబడినప్పుడు వచ్చే శాంతి, ప్రశాంతత ఉంటుంది చూసారా, అది మాటలకు అందనిది, వర్ణనాతీతమైంది. నీ పాపములు క్షమించబడినప్పుడు నీకు దొరికే సమాధానం చాలా గొప్పది. క్రీస్తు ప్రభు ఇచ్చే సమాధానాన్ని మన హృదయాల్లోకి మనం స్వీకరించాలంటే, అనుభవించాలంటే పాప పశ్చాత్తాపంలోనికి మనం రావాలి. రక్షణార్థమైన మారు మనసులోనికి మనం వచ్చినప్పుడు క్రీస్తు ప్రభు యొక్క సమాధానాన్ని మనం అనుభవిస్తాం. ఈరోజు ఏ పరిస్థితుల్లో నువ్వు సతమతం అవుతున్నా, గలిబిలిలో ఉన్నా, ఆందోళనలో ఉన్నా, ప్రభువు నిన్ను ముట్టి బలపరిచి లేవనెత్తి ఉన్నతమైన స్థితిలో తీసుకురావాలని దేవుడు ఆశిస్తున్నాడు. అందును బట్టే యేసు ప్రభు ఇచ్చే శాంతి సమాధానం మీ హృదయంలో స్వీకరించండి. లోకం ఇచ్చే సమాధానం కాదు, అంతకన్నా ఎక్కువైన సమాధానం, శాంతిని ప్రభు మీకు ఇస్తారు. ఈ రోజంతలో దేవుడు తన కృపను మీ మీద కుమ్మరించును గాక.